Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో Intelligence Bureau JIO Tech Recruitment two thousand twenty five notification అయితే రావడం జరిగిందండి. ఈ నోటిఫికేషన్కు సంబంధించి అప్లికేషన్ మరియు అదేవిధంగా ఏజ్, వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి, అదేవిధంగా సెలక్షన్ ఏ విధంగా ఉంటుంది, ఫీ వంటి విషయాలు ఈ వీడియోలో అయితే చెప్పడం జరిగిందండి. ఈ వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ముందుగా మా ఛానల్ కొత్తగా చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈ నోటిఫికేషన్కు సంబంధించి అప్లికేషన్ విషయంలో భాగంగా ఈ యొక్క అప్లికేషన్ వచ్చేసి twenty two August two thousand twenty five నాడు ఈ యొక్క నోటిఫికేషన్ అనేది రిలీజ్ కావడం జరిగిందండి అఫీషియల్గా. అదేవిధంగా అప్లికేషన్స్ ప్రారంభం వచ్చేసి, స్టార్ట్ డేట్ వచ్చేసి twenty three August two thousand twenty five నాడు అయితే ఈ యొక్క అప్లికేషన్ అయితే స్టార్ట్ కావడం జరిగిందండి. అదేవిధంగా ఎండ్ డేట్ వచ్చేసి fourteenth September two thousand twenty five నాటికి ఈ యొక్క ఆన్లైన్ అప్లికేషన్ అప్పటి వరకు అయితే జరగడం జరుగుతుంది. ఆ తర్వాత క్లోజ్ కావడం జరుగుతుందండి. ఆలోగా మీరైతే అప్లికేషన్ అయితే చేసుకోవాలండి. ఈ యొక్క అప్లికేషన్ విషయంలో భాగంగా ఫీ విషయానికి వస్తే, జనరల్ మరియు ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వారికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అయితే పెట్టడం జరిగిందండి. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ మరియు ఫీమేల్స్కి సంబంధించి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అయితే ఆన్లైన్ ఫీ అయితే పెట్టడం జరిగింది. అదేవిధంగా అర్హత విషయానికి వస్తే, క్వాలిఫికేషన్ వచ్చేసి ఇంజనీరింగ్, డిప్లొమా, బీఎస్సీ, బీసీఏ పూర్తి చేసి ఉండాలండి. ఈ నోటిఫికేషన్కు సంబంధించి అర్హులుగా ఉంటారండి. అదేవిధంగా ఏజ్ విషయానికి వస్తే eighteen to twenty seven years మధ్య అయితే ఏజ్ అయితే పెట్టడం జరిగిందండి. మ- అదేవిధంగా ఏ రిజర్వేషన్ కలిగి ఉన్న వారికి ఏజ్ రిలాక్సేషన్ అయితే కల్పించడం జరిగింది. ఈ నోటిఫికేషన్కు సంబంధించి వేకెన్సీస్ విషయంలో భాగంగా వేకెన్సీస్ వచ్చేసి త్రీ నైంటీ ఫోర్ వేకెన్సీస్ అయితే ఉండడం జరిగిందండి. అదేవిధంగా పోస్ట్ నేమ్ వచ్చేసి జూనియర్ ఇంటెలిజెన్స్ ఆఫీసర్ అండి. గ్రేడ్ టూ టెక్నికల్ హోదా కలిగిన పోస్టు అయితే ఉండడం జరిగిందండి. అదేవిధంగా ఈ పోస్టులకు సంబంధించి శాలరీ విషయానికి వస్తే twenty five thousand five hundred to eighty one thousand one hundred మధ్య ఈ యొక్క శాలరీ అయితే ఉండడం జరిగిందండి. అదేవిధంగా ఆ ఇతర అలవెన్సెస్ వచ్చేసి టీఏ, డిఏ వంటి ఇతర అలవెన్సెస్ కూడా కల్పిస్తారండి. ఈ విధంగా అయితే శాలరీ వంటి విషయాలు కూడా. సెలక్షన్ విషయంలో భాగంగా సెలక్షన్ వచ్చేసి త్రీ స్టేజెస్లో ఉండడం జరుగుతుందండి. మొదటి స్టేజ్ వచ్చేసి రిటన్ ఎగ్జామ్. రిటన్ ఎగ్జామ్లో టెక్నికల్ సబ్జెక్ట్స్, అదేవిధంగా రీజనింగ్, యాప్టిట్యూడ్ సంబంధించి వాటిపై ఎగ్జామ్ అయితే రిటన్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారండి. అదేవిధంగా సెకండ్ స్టేజ్ వచ్చేసి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది చేయడం జరుగుతుందండి. డాక్యుమెంట్ వెరిఫికేషన్లో భాగంగా మీ అర్హత కలిగినటువంటి సర్టిఫికెట్లను, అదేవిధంగా మీ యొక్క ఏజ్ వంటి విషయాలు వెరిఫికేషన్ అయితే చేయడం జరుగుతుందండి. మరియు థర్డ్ స్టేజ్ వచ్చేసి మెడికల్ టెస్ట్. మెడికల్ టెస్ట్ పూర్తిగా చేయడం జరుగుతుందండి. ఈ ఈ మూడిటిలో ఈ మూడు స్టేజ్లలో మీరు క్లియర్గా ఉన్నట్లయితే ఐబీలో ఉద్యోగం అయితే రావడం అయితే జరుగుతుందండి. ఈ విధంగా అయితే నిర్వహిస్తారు. ఈ నోటిఫికేషన్ ఏ విధంగా అప్లై చేయాలనే విషయంలో భాగంగా అప్లై విషయానికి వస్తే mha dot gov dot in అనే అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ Intelligence Bureau JIO Tech Recruitment two thousand twenty five అనే వాటిపై క్లిక్ చేసి అప్లికేషన్ ఫారం పూర్తిగా ఫిల్ చేయాలండి. ఈ విధంగా అయితే అప్లై అయితే చేయాలండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ నోటిఫికేషన్ అప్డేట్స్ కోసం మా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.